Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నాయి ఏందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం మార్కెట్లో రేట్లు ఎట్లున్నాయో చూద్దాం. మరి ఆవుల ధరలు అయితే ఫస్ట్ ఎంత చిన్న ఇది ఎంత? డెబ్బై రెండు వేలు కట్టిందా? పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమన్నదా? ఓ పెట్టుకో. పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమన్నదంట. ఎన్ని నెలల సుడి ఇది? ఏడు నెలల సుడి. ఎన్ని తలావు ఇది? ఇప్పుడు ఇంతే మూడో ఈతనంట. రేట్ ఎట్లా? రేటు డెబ్బై రెండు వేలు చెప్తున్నారు. గడెం పోయిందా? గడెం ఏం పోలేదట. Seventy two thousand. మన ఊరేది జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్కర్నూలు జిల్లాకు చెందిన నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి. Eight one eight five eight one five six four two. Friends, ఆవు అయితే బిగ్ సైజ్ ఉంది. ఎవరికన్నా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయండి. ఈడ కూడా దూడ ఉంది. ఇది పేదూడనా? ఇది ఎంత ఉంటుంది రేటు?
Forty five.
నలభై ఐదు వేలు రేటు చెప్తున్నారు, ఫార్టీ ఫైవ్ థౌజండ్. మనదేవరు? మనదేవరు?
Joyful.
Javaipalli, Kollapur mandal, Nagar Kurnool జిల్లా ఇలాది. ఎవరికన్నా చేసి తీసిగా ఎవరికన్నా అవసరం అయితే అడిగిరు. ఎవరన్నా ఎంత అడిగిరు?
అడిగింది.
ముప్పై నాలుగు వేలు అడిగిపోతున్నారట. మరి మీరే ఆడుకున్నారు.
రెండు వందల లైకులు వస్తాయి దాన్ని మంచిగా.
చెయ్యి కూడా పెట్టిన సార్. పో పెట్టుపో పెట్టుపో.
లైట్.
పిల్లాడు భయపడతాడా? నెంబర్ చెప్పు.
Nine six five two seven two six zero five seven.
Nine six five two seven two six zero five seven. Friends, ఎవరికన్నా అవసరం అయితే వీళ్ళతో కాంటాక్ట్ చేయండి. ఎట్లా రేట్ ఇవి? రెండు కట్టినాయి. ఎన్ని ఎన్ని నెలలు ఉంటాయి? ఎన్ని ఎన్ని నెలలు ఇది? రెండు ఎనిమిది ఎనిమిది నెలలు. నెల అయితే ఇంత. ఎంత ఉంటాయి రేట్ ఇప్పుడు ఇవి? అరవై రెండు వేలు అట రెండు ఆవులకు. గడాలు పోయినాయి ఇవి. సేద్యం పనులు కూడా చేసినాయంట. ఇవి కూడా జావాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా వాళ్ళవి. పేరు రామస్వామి. ఎవరికన్నా అవసరం అయితే రామస్వామిని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు. Nine one double three four three eight four six zero. నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, వీళ్ళదే దూడ కూడా ఉంది. రెండు రెండు లీటర్ల పాలు కూడా ఇస్తుందట. మరి ఇది కూడా అడుగు. ఎంత రేట్ ఇది? ముప్పై ఐదు వేలు అయితే రేట్ చెప్తున్నారు దీనికి. ఏం దూడ ఇది? పేదూడ ఉంది, ముప్పై ఐదు వేలు అట.
ఎవరు ఇవి? ఎట్లా ఇవి? ఇట్లా ఇట్లా ఫండ్స్ తొంభై వేలు చెప్తున్నారు ఈ ఆవులకు, నైంటీ థౌజండ్. కట్టినాయి ఇవి రెండు. అది ఈయన అయింది. ఇది ఇది నాలుగు నెలల సూడి అంట. గడాలు పోయినాయి ఇవి కూడా. యా ఊరు మనది? కొల్లాపూర్ జవాయిపల్లి, నాగర్ కర్నూలు జిల్లా. పేరేం పేరు? సత్యనారాయణ. ఇవి పాలు వినని సాయివి. ఇది కూడా ఏమన్నమాట, పాలు కూడా విండి పొదుగు దగ్గర చేపెట్టినా కూడా ఏమంటలేదు. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా అవసరం అయితే నెంబర్ చెప్పు సత్యనారాయణ. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఎవరికైనా ఆవులు కావాలంటే వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు, ఎప్పుడు ఆవులే పట్టుకొస్తుంటారు వీళ్ళు. మరి నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఈయన కూడా ఆవు పట్టుకొచ్చిండు. యా ఊరు ఏం కథ అడుగుదాం మళ్ళా. యా ఊరు మనది? కంచిరావుపల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. దాందేనా ఈ కోడే? కట్టిందా ఇప్పుడు ఆవు? ఎన్ని నెలలు? ఐదు నెలల సూడే అంట ఫ్రెండ్స్. ఎన్ని ఈతలు ఆవు అది? ఇప్పుడు ఇంతే రెండో ఈత. ఎంత ఉంటుంది ఆవుకు రేటు? ముప్పై ఐదు వేలు అడుగుతున్నారు. మరి నువ్వెంత అంటున్నావు? నలభై వేలు చెప్తున్నావు. జర్రా ఇట్లా పక్కకు కట్టుకో జర. ఫ్రెండ్స్, వాళ్ళు ముప్పై ఐదు వేలు అడుగుతున్నారట ఎవరో, వీళ్ళు అయితే నలభై వేలు చెప్తున్నారు. గడింగిట్లో పోయిందా? పోయిందా లేదా? ఉన్నది చెప్పు అట్లా. నీవు లాస్ట్ ఇచ్చే రేటు నలభై వేలు. ఏం పేరు నీ పేరు? మన్యం. మీ ఇంటి ఆవుకి ఒకటిందా? కొనుక్కొచ్చినావా? ఇంటివే. నెంబర్ చెప్పు సార్ నీది. ఎవరు మీ పిల్లాడేనా? ఫ్రెండ్స్, ఇలా నెంబర్ వచ్చేసి nine seven zero one two four one seven six five. ఎవరికైనా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
మూడు నెలల మూడు నెలలకి ఇంత దనంగా మొత్తం పాలు బంద్ అవుతుంది.
జర జర కొద్దిగా జర.
ఏ అట్లా మిండిలేమన్నా ఊకే ఊరు పక్కల అబద్ధం అని చెప్పకూడదు మనకి.
ఒకటి సాయంత్రం పైన
లే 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 ఊకే ఇంకా నాలుగు నెలలు ఉంటే ఏంత దావు ఊకే ఎంత నాలుగు నెలలు ఉంటే ఏంతది.
ఎన్ని నెలలు ఉంది ఆవు?
ఐదు నెలలు అయిందన్న
ఐదు నెలలు అయింది.
సార్ గడిపోయింది.
పాలు ఇచ్చుకుంటూనే ఇంతదా?
పాలు మూడు నెలలకి ఇంత అనగా మొత్తం బంద్ అవుతుంది.
మూడు నెలలకి ఇంత అనగా బంద్ అవుతుంది.
బంద్ అవుతుంది అంతవరకు బంద్ కాదు.
ఇప్పుడు ఎన్ని నెలలు ఉంది ఆవు?
ఐదు నెలలు అయింది.
ఐదు నెలలు అయింది కట్టి. యా ఊరు మనది?
జరూరా
దరూరు. పాలు ఇస్తుందా ఇప్పుడు కూడా?
ఇప్పుడు ఇయ్యదు పాలు ఈయనైందన్న ఐదు నెలలు అయింది ఈయన.
పాలు వస్తున్నాయి కదా.
మళ్ళా పాలు వచ్చుకుంటేనే అన్న మూడు నెలలకి ఇంత అనగా బతికి బంద్ అవుతా అంటలే నాకు.
షేప్ కొని ఉంది, షేప్ ఉంది
ఎనిమిది నెలలు అయిందన్నా ఈయన.
ఆవు కానీ షేప్ కొని ఉన్నాయి సన్లో అంటే.
ఏదో ఉందిలే ఊకే ఎందుకు ముందర పెట్టినా.
అవులే అవులే. ఎంత రేటు?
ఇరవై ఎనిమిది చెప్పిన.
ఇరవై ఎనిమిది వేలు. ధరూర్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
ఏనా మనమైతే దూరం ఉంది,
ఏం రేటు అనా ఇది? ఏం రేటు? నీ పేరు వెంకట. ఆవు రేటు ఎంత? ముప్పై రెండు. యా ఊరు? జమాపురం, పాన్గల్ మండల్, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా, జమాపూర్. కట్టిందా ఇది? చూడైంది. ఎన్ని నెలలు? రెండు నెలల సుడి. దూడ ఉన్నదా ఇది? దూడ అమ్మినావు. ఎంత అంటున్నావు రేటు? ముప్పై రెండు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? ఇరవై ఆరు వేలు అడిగిపోతున్నారు. నువ్వే అడిగి ఇస్తే ఇచ్చిపోదా అనుకుంటే ఇరవై ఎనిమిది అయితే ఇస్తావు. ఏం పేరు? వెంకట. నెంబర్ చెప్పు సరే. Six three zero two double four five nine one four. Friends, ఎవరికైనా ఆవు కావాలంటే ఈయన పేరు వెంకటాయన అంట. అవసరమైతే జమాపూర్, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా, ఈయనను కాంటాక్ట్ చేయొచ్చు. ఏం రేటు పెద్ద ఆవుకు? ఎంత ఉంటుంది ఆవు? అరవై ఐదు వేలు ఒక ఆవుకే. ఈయననైందా? ఈయననైందా? ఎన్ని నెలల సుడి? ఎన్ని నెలలు ఉంటుంది ఆవుకు? పదహైదు దినాలు అయితే ఇంత. యా ఊరు నీది?
ఫోన్ చేసినాడు.
మన్నాపురం, ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. నెంబర్ ఉందా? ఫోన్ నెంబరు లేదు. అడుగుతున్నారా? దీన్ని అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు? ముప్పై ఐదు వేలు అడుగుతున్నారట. బేరం అడుగుతున్నారు. మరి నువ్వెంత అంటున్నావు? మీరెంత అంటున్నారు? ముప్పై ఎనిమిది అయితే ఇస్తారు. ఇవి ఒంటరిరా?
ఏం లేదు, మా వాపస్ పోదామంటే ఆటవాడు ఉండి ఒకటిన్నర దగ్గర పోనీరు అని చెట్టు కాదు. ఒకటిన్నర దగ్గర పోనీరు, నీది యావు నీదైతే కూడా మొదలు నందిని నందిని
అవునా? యా ఊరు మనది? నందిని, ధరూర్, కేటిదొడ్డి మండల్. ఎట్లా రేటు?
నేను ముప్పై ఆరు తక్కువ నలభై చూపించింది వాళ్ళ ముప్పై రెండు ఐదు ఇస్తాను అంటే వాపస్.
ముప్పై ఆరుకు తక్కువేనా అంటే ముప్పై రెండుకి ఏమంటున్నారు. ఏం దూడ అది?
తేగదుడు తేగదుడు
ఏ దూడ ఇస్తుందా పాలు?
పాలు ఇస్తుంది మరి.
ఎన్ని ఇస్తుంది?
లీటర్ లీటర్ అన్నీ సరే పూట.
అయ్యి ఎన్ని ఇస్తుంది?
లీటర్న్నర ఎప్పుడైనా మిడితే.
లీటర్న్నర ఒక పూటనే పెడతారు, రెండు పూటల?
ఒక పూట ప- ఆయన మా
పొద్దున మాపుని ఇస్తుంది. ఏం పేరు? ఏం పేరు? శివరాం. శివరాం రెడ్డి. ఫ్రెండ్స్, రైతు పేరు శివరాం రెడ్డి అట.
పాప అంటే
ఇంకా ఒకటిన్నర అయితే ఏమో తక్కువ అడుగుతున్నారు కాబట్టి ఇంటికి వేసుకుపోతున్నాం. ఎవరు ఎవరన్నా వస్తే ఇక అమ్ముతావు, లేకుంటే లేదు.
రేట్ ఎవరన్నా వస్తే అది ఆట మంచికి పోతామంటే ఒకటిన్నర దగ్గర ఇక్కడ రానట్టు.
ఒకటిన్నర దగ్గర ఫోన్
అవులే, నెంబర్ చెప్పండి, ఎవరన్నా అడుగుతారు మళ్ళీ ఆవు కావాలని. యూట్యూబ్లో పెడతాం. Nine five one five zero five four double seven nine.
Four double seven nine.
ఎన్ని తలావు అది? రెండు ఈతలావు అట. మళ్ళీ ఆవు అయితే మళ్ళీ తక్కువ రేటు అడుగుతున్నారు, ఇంటికి కొట్టుకుపోతా అంటున్నారు. ఎవరికైనా అవసరం. పాలు విండితే ఏమన్నదా? ఎప్పుడు విన్నేమన్నది. అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు ఇలా. ఓకే ఫ్రెండ్స్, పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు ఇట్లా ఉన్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.